ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తుడైన దేవుని భక్తుడైనటువంటి వ్యక్తి చెబుతున్న మాట, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. ఈ లోకములో దేనికోసము, ఒక మంచి కార్యము కోసము నువ్వు విజ్ఞాపన చేస్తే, యేసయ్యను అడిగితే ఆయన తప్పకుండా నీవు అడిగింది నీకు ఇచ్చి నిన్ను సంతోషపెట్టేవాడు. చెడ్డదాని కోసం కాదు, మంచి కార్యం కోసం. ఒక వ్యక్తి రోగముతో ఉన్నాడు, పాపముతో ఉన్నాడు, చెడు కార్యములతో జీవిస్తూ ఉన్నాడు. వారికి రక్షణ దయచేయమని, ఒక రోగిని స్వస్థపరచమని, కష్టములో ఉన్నవారిని విడిపించమని, శ్రమలో ఉన్నవారిని విడిపించమని, మరణముతో పోరాడుతున్న వారిని బ్రతికించమని, ఈ లోకంలో వచ్చే అపవాది కలిగించే శోధనలు తప్పించమని, తన ప్రజలకు వచ్చేటువంటి బలహీనతలను తొలగించమని, ప్రజలు సృష్టికర్త అయిన దేవుణ్ణి ఎరగాలని, రాజులు మంచి పరిపాలన ఇవ్వాలని, అధికారులు మంచి పరిపాలన ఇవ్వాలని, వారు నీతిగా న్యాయముగా అనుసరించాలని, న్యాయస్థానాలు న్యాయమును తెలుసుకొని ప్రజలకు న్యాయం చేయాలని, ఈ విధంగా మనుషులందరి కోసము విజ్ఞాపన ప్రార్థన చేయమని క్రీస్తు నామములో భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. ఎందుకంటే మన యేసయ్య విజ్ఞాపన చేసిండు, ఆయన్ని హింసిస్తున్న వారి కోసం విజ్ఞాపన చేసిండు క్షమించమని. మనము కూడా ఆ విధంగా క్షమించమని విజ్ఞాపన చేయగలిగే మంచి మనసు, క్రీస్తు మనసు కలిగి ఉండాలని కోరుకుంటా ఉన్నా. ఆమేన్.